Hi, hello, how are you? Welcome to my channel అక్క ఎలా చేయను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చుక్క కూర, బంగాళదుంప రెండింటి కాంబినేషన్స్తో నేను ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. ఈ కూరని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. మరి నా ఛానల్ అయిన అక్క ఎలా చేయను, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ చుక్క కూరని, ఫ్రెష్గా ఉండే చుక్క కూరని ఒక 4 కట్టల దాకా నేను తీసుకున్నానండి. చుక్కకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ చుక్కకూర సహజంగా పిల్లలు అనేది తినరు కదండి. అటువంటప్పుడు మనం చుక్కకూర బంగాళదుంప రెండింటి కాంబినేషన్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఉడికించిన బంగాళదుంపలను ఒక పావు కిలో దాకా నేను తీసుకున్నానండి. 4 కట్టల చుక్కకూరకి ఒక పావు కిలో బంగాళదుంపలు అయితే సరిపోతుందండి. ఉడికించిన బంగాళదుంపల మీద తొక్క అనేది నేను తీసేసి ఈ విధంగా చేస్తే మ్యాషర్తో బాగుంటుందండి. ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, కానీ ముక్కల కన్నా ఈ విధంగా చేస్తే చుక్క కూరతో బాగా ఈ బంగాళదుంప దాన్ని కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా నేను చేశానండి బంగాళదుంపని. చూడండి, అసలు బంగాళదుంప వేసినట్టు కూడా తెలియదు, చాలా బాగుంటుంది. చీజీ టెక్స్చర్తో చాలా బాగుంటుంది. ఎవరైనా అనుకుంటారు చీజ్ వేసామేమోనని. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. తరువాత ఒక స్పూన్ ఆవాలు వేసి, తరువాత ఒక 3 ఉల్లిపాయలను కట్ చేసి వేసానండి. చిన్న చిన్న ఉల్లిపాయలు 3 అండి. టమాటాలు కూడా ఒక 2 టమాటాలను సన్నగా కట్ చేసి దానిని కూడా వేసానండి. టమాటాలు ఉల్లిపాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత పచ్చిమిరపకాయలు ఒక 2 దాకా కట్ చేసి వేసానండి. తరువాత చుక్క కూరని నేను సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేయడం వలన ఉడికిపోయిన తర్వాత చుక్క కూర వేసాము అని పిల్లలకి అస్సలు తెలియదండి. సహజంగా పిల్లలు తినరు కదండి చుక్క కూర, అందుకని చెప్పేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత బంగాళదుంప కూడా మనం వేస్తాం కనుక అస్సలు చుక్క కూర వేసినట్టే తెలియదు. నేను చూపిస్తాను కదా, చూడండి మీరు కూడా చూడండి. చుక్క కూర ఒక 2 నిమిషాలు నేను ఈ విధంగా కదపడం వలన చుక్క కూర అనేది ఉడికిపోయింది. అయినా దాని మీద లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ అనేది నేను కుక్ చేశాను. 2 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చుక్క కూర అనేది ఉడికిపోయింది. మనం అంత చుక్క కూర వేసినా చాలా తక్కువగా కనిపిస్తుంది, ప్లస్ ఉడికిపోయింది.
తరువాత మెంతి పొడిని నేను ఒక అర స్పూన్ వేసానండి. తరువాత ఒక స్పూన్ అనేది ఎండు కారాన్ని వేసుకోవాలి. మెంతిపొడి వేయడం వల్ల బాగుంటుందండి, అందుకని చెప్పేసి. ఒకవేళ మెంతిపొడి ఇష్టం లేకపోతే దానిని మీరు స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చుక్కకూర వేసామని తెలుస్తుందా? లేదు కదా. ఇటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే మనము తురిమి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకోవాలండి. చూడండి, బంగాళదుంప కూడా చాలా ముద్దగా ఉండడం వల్ల బంగాళదుంప వేసినట్టు కూడా ఎవరికి తెలియదు. ఇది కొత్త డిఫరెంట్ టెక్స్చర్తో చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు బంగాళదుంప, చుక్క కూర, ఉల్లిపాయ, టమాటా అన్నింటినీ బాగా మనం కలుపుకుందాము. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలా వేయటం లేదండి. చాలా సింపుల్గా టేస్టీగా నేను చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు బాగా మిక్స్ చేసేసాం కదా బంగాళదుంపని అంతాని. చాలా మంచి టెక్స్చర్తో చాలా బాగుంది కదా. ఏదో ముద్దుకూర అనుకుంటారు కానీ దీంట్లో చుక్కకూర వేసామని అస్సలు అనుకోరు. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలండి? లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. మీరు ఒక లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది.